ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు మల్లన్న సాగర్ అంటేనే ఒక కేసీఆర్, ప్రతి పండించే ప్రతి గింజ మీద కూడా ఇవాళ కేసీఆర్ బొమ్మ ఉంటది. ఇవాళ మరి ఇలా తెలంగాణ రాష్ట్రము సాధించుకున్నదే ఈ నీళ్ల కోసం, ఈ మల్లన్న సాగర్ కోసము, కొండపోచమ్మ కోసము, మరి అనంతగిరి సాగర్ కోసము. మరి ఇవన్నీ కూడా మరి ఈ రోజు ఎవరి వల్ల అయినాయో ప్రజలకు కూడా తెలుసు. మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఏది చేసినా మరి మేము కట్టించిన ప్రాజెక్టులకు కనీసము పిల్ల కాలువలన్న తవ్విచ్చే మరి శక్తి మీ దగ్గర లేకుండా పోయింది ఈ రోజు. మరి కాలువలు మధ్యలో ఆగిపోయినాయి. మీకు దమ్ముంటే ఆ కాలువలను పూర్తిగా పిల్ల కాలువలను కట్టించి ప్రతి గ్రామంకు ప్రతి చెరువులు నింపి కుంటలు నింపి మా రైతులకు నీరు అందించే బాధ్యత మీ మీద ఉన్నది. అది పక్కన పెట్టి మరి ఈరోజు ప్రాజెక్టులు కట్టించిన మా మీదకే మీరు పురిగొల్పి, కాంగ్రెస్ కార్యకర్తలను పురిగొల్పి ఈ రోజు మేము పూజ చేసుకోవడానికి వస్తే కూడా మాకు మరి పర్మిషన్ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తుంది. ఇన్ని ప్రాజెక్టులు దేశంలో ఎక్కడ కూడా కట్టని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఫలాలు ఈ రోజు వస్తున్నాయంటే అది కాంగ్రెస్ కు కన్ను గిట్టి మరి ఈ రోజు వాళ్ళు ఓర్వలేక కేసీఆర్ గారి మీద రకరకాలు మాట్లాడుతున్నారు. ఇవాళ కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే ప్రాజెక్టులు, అది మర్చిపోవద్దని చెప్పి మరి మిమ్మల్ని హెచ్చరిస్తుంటాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి కాళేశ్వరం నుంచి నీళ్ళన్నీ కూడా మరి వరదల్లాగా మరి కాలువల ద్వారా ఇక్కడ దాకా వచ్చి మన మల్లన్న సాగర్ లో దాదాపు ఒక 21 TMC నీరు నిలిచి ఒక సముద్రంలా కనిపిస్తుంది అంటే చాలా చూడడానికి చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో నిర్మించినటువంటి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా వచ్చేటువంటి ఈ మల్లన్న సాగర్ లో మరి ఇన్ని నీళ్లు నిలబడ్డాయి అంటే మరి ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉంటే మరి కట్టించినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ రోజు దీన్ని చూసి ఆనందిస్తానికి ప్రజలకు అంకితం చేయడానికి వస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు వానదేవుడు కూడా మరి హర్షిస్తూ వానను కురిపిస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈ మల్లన్న సాగర్ నిజంగా కూడా మా నర్సాపూర్ అంటే మరి ఎండిపోయినటువంటి ప్రాంతం. మరి ఈ రోజు మాకు ఈ మల్లన్న సాగర్ ద్వారా కొండపోచమ్మకు నీళ్లు వస్తా ఉన్నాయి. కొండపోచమ్మ ద్వారా మరి ఈ రోజు మా హల్దీ వాగులోకి నీళ్లు పడతా ఉన్నాయి. దాని మీద నిర్మించినటువంటి అనేక చెక్ డ్యాంలకు నీళ్లు వస్తా ఉన్నాయి. మరి అదే విధంగా గజ్వేల్, నర్సాపూర్, అదే విధంగా మెదక్కి సంబంధించి కూడా నీళ్ళన్నీ కూడా ఈ కాలువల ద్వారా రావడం జరుగుతోంది, ప్రాజెక్టుల ద్వారా రావడం జరుగుతోందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. నిజంగా కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయింది అని చెప్పేసి ప్రచారం చేస్తే ఆ రోజు మేము కాళేశ్వరం ప్రాజెక్టు పోయినాం.
ఈ రోజు మల్లన్న సాగర్ చూస్తేందుకు వస్తా ఉన్నా. ఎందుకంటే భారీ వరదలను తట్టుకొని ఈ రోజు బురద రాజకీయాలను తట్టుకొని నిలబడింది కాళేశ్వరం ప్రాజెక్ట్ అని ప్రజలు గమనిస్తా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా మరి అధికారంలో ఉన్నటువంటి వారు తప్పుడు ప్రచారం చేసేటప్పుడు ఆలోచన చేసుకొని మాట్లాడాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, వారు ఈ రోజు మరి ఎవరైతే మాట్లాడుతున్నారో వారందరూ వచ్చి ఇక్కడ చూడాల్సిందిగా కోరుతాను. కన్నుల పండుగగా ఉంది ఈ రోజు మల్లన్న సాగర్ ని చూస్తుంటే అని చెప్పేసి తెలియజేస్తూ, మరి నిజంగా కేసీఆర్ గారు అపర భగీరథుడు అని చెప్పేసి కూడా మరి హరీష్ రావు గారు కూడా ఆ రోజు రాత్రి మగలు కష్టపడి ఈ యొక్క ప్రాజెక్టులను కూడా నిర్మింపడం చేయడింది. మరి నిజంగా అపర భగీరథుడికి నిజంగా వాళ్ళనే మరి నిజంగా ఆస్వాదిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ.
హరీష్ రావు గారి నేతృత్వంలో మల్లన్న సాగర్ రిజర్వాయర్లో 21 టీఎంసీల నీళ్లు నింపిన సందర్భంగా, రైతులకు అందుబాటులో ఉంచిన సందర్భంగా గౌరవ కేసీఆర్ గారు ఎంతో తపన చెంది ప్రతి నిమిషం రైతుల గురించి ఆలోచించి, రాష్ట్ర ప్రగతి గురించి ఆలోచించి, తాగునీరు సాగునీరు ఇవ్వాలనే రెండు ఆకాంక్షలతో వారు ఇవాళ ఈ ప్రాజెక్టు నిర్మాణం చేశారు. మరి ఇంత పెద్ద ప్రాజెక్టు నిర్మాణాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అపహాస్యం చేస్తూ ప్రజలను దృష్టి మళ్లించే విధంగా చేసి ఇవాళ అబద్ధాలు ప్రచారం చేసి ఇవాళ సత్యాన్ని దూరంగా ఉంచే ప్రయత్నంలో భాగంగా మేము ఇవాళ రివ్యూ చేయడానికి రావడం జరిగింది. మరి 21 టీఎంసీలతో నీళ్లు నింపిన ప్రాజెక్టు నిర్మాణానికి ఈ రోజు భూమి ఇచ్చిన రైతులు, నిర్వాసిత కుటుంబ రైతులకు ఇవాళ ధన్యవాదాలు. అందరూ కూడా వారి త్యాగ ఫలితం ఇవాళ అందరికీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎన్నో మంది వాళ్ళు ఎన్నో కుటుంబాలు నిర్వాసిత కుటుంబాలై ఇవాళ వారి త్యాగ ఫలితం ఈ మల్లన్న సాగర్. మరి ఆ త్యాగం భూ నిర్వాసితులకు, అదే విధంగా ఇంకా భూసేకరణలో ఏమన్నా రాని వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి వారందరికీ కూడా అండగా ఉండాలని చెప్పి నేను ఈ వేదిక నుంచి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
ప్రాజెక్టు కూలిపోయిందని, ఇదొక వ్యర్థమైన ప్రాజెక్ట్ అని, 1,00,000 కోట్లు వృధా అయిపోయినాయని దుర్మార్గ ప్రచారాలు చేసినటువంటి కాంగ్రెస్ నాయకులారా, మీ నోర్లు మూయండి. ఒక్కసారి వచ్చి మల్లన్న సాగర్ దగ్గర మీ కండ్లు తెరవండి. కేసీఆర్ ఆనవాళ్లు మలిపేస్తానన్నావు కదా రేవంత్ రెడ్డి, రా ఇక్కడికి రా, ఒకసారి వచ్చి చూడు. ఇక్కడ ఎగిసి పడుతున్న గోదావరి జలాల మీద కేసీఆర్ ఆనవాళ్లున్నాయి, మలిపేస్తావా? రా మలిపేయి. ఈ నీళ్లతో రేపు పండబోయే పంటల్లో కేసీఆర్ ఆనవాళ్లుంటాయి, మలిపేస్తావా? రా మలిపేయి. హల్దీ వాగులో పారే నీళ్లల్లో కేసీఆర్ ఆనవాళ్లుంటాయి, మలిపేస్తావా? మలిపేయి. కూడెల్లి వాగుకు మళ్లే నీళ్లల్లో కేసీఆర్ ఆనవాళ్లుంటాయి, మలిపేస్తారా? రా మలిపేయి. ఇప్పటికే దుర్మార్గ ప్రచారాలతో, దుష్ప్రచారాలతో, పుకార్లతో, అబద్ధాలతో, అసభ్యమైన భాషతో నీ నోరు కుళ్ళిపోయింది ముఖ్యమంత్రి గారు. వచ్చి కాళేశ్వరం జలాలను ఒకసారి పుక్కిలించండి, ఆ నోరు కొంచెం శుభ్రమవుతుంది.